హలో అందరికీ నాటి నేస్తాలు మన చిన్ననాటి జ్ఞాపకాలు మాటల్లో మమకారం కథల్లో మనసు కుటుంబ కథలకు స్వాగతం సుస్వాగతం మరి నా కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు ఈరోజు కథ సరైన నిర్ణయం దీన్ని మనకు అందించిన వారు యశోదా కైలాష్ గారండి పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకోవాలని రీజనల్ పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళిన వైజయంతి అక్కడ కౌంటర్లో కూర్చొని దరఖాస్తులను పరిశీలిస్తున్న ఒక అమ్మాయి వైపు పరీక్షగా చూసింది హేమంతి కదూ అనుకుంది పదిసార్లు తన వంతు వచ్చినప్పుడు ఏదో సందేహం వచ్చి ఆ అమ్మాయి తలెత్తి ఏదో ప్రశ్నించబోతూ వైజయంతి ముఖం చూసి అలా ఉండిపోయింది క్షణంలో తేరుకుంటూ వైజయంతి నుండి దరఖాస్తుతో పాటు కావలసిన డాక్యుమెంట్స్ అందుకొని కొంచెంసేపు వెయిట్ చేయండి మేడం మీకు టోకెన్ నెంబర్ వస్తుంది అంటూ తన పనిలో తను నిమగ్నమైపోయింది ఒక గంట తర్వాత వైజయంతి తన పని పూర్తి చేసుకొని బయలుదేరుతుంటే అత్తయ్య అంటూ వెనక నుండి పిలుపు వినిపిస్తే మెరుపులా వెనక్కి తిరిగి చూసింది హేమంతి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం ఒక పది నిమిషాలు బ్రేక్ తీసుకొని వచ్చాను మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు క్షమించండి అంటూ ఆ కాంపౌండ్లో ఉన్న కాఫీ షాప్కు తీసుకొని వెళ్ళి రెండు కాఫీలకు ఆర్డర్ ఇచ్చింది ఇద్దరు టేబుల్కి ఎదురెదురుగా కూర్చున్నారు చెప్పండి అత్తయ్య ఎలా ఉన్నారు దాదాపు ఆరు సంవత్సరాలు అయిపోయింది కదూ అంటూ దీర్ఘంగా నిట్టూర్చింది హేమంతి ఈ అమ్మాయిని ఇలా ఇక్కడ తారసపడుతుందని తను ఊహించలేదు అప్పట్లో ఒక ప్రైవేట్ బ్యాంక్లో పనిచేసే హేమంతి ఇప్పుడు పాస్పోర్ట్ ఆఫీసులో పనిచేస్తుంది అంటే జాబ్ మారిందా అంటే ఇదేనేమో అసలు తను హేమంతిని జీవితంలో మళ్ళీ కలుస్తానని అనుకోలేదు బంధాలు శాశ్వతంగా తెగిపోయిన తర్వాత ఈ కలయికకు అర్థం ఉందా తను నో అని చెప్పే అవకాశం లేక ఇలా ఇరుక్కుపోవలసి వచ్చింది అయినా తమను కాదని శాశ్వతంగా వెళ్ళిపోయిన ఆమెకు ఉండాలి గిల్టీనెస్ సిగ్గు లేకుండా తను వెళ్ళిపోతుంటే పిలిచి మరీ మాట్లాడుతుందా అత్తయ్యా ఏమాలోచిస్తున్నారు కాఫీ చల్లారిపోతుంది తాగండి ఆమె మాటల్లో ఎంతటి ఆత్మీయత అప్పటికీ ఇప్పటికీ అదే మార్ధవం ఆ గొంతులో ఎందుకో గతం గుర్తొచ్చి కాఫీ కాలకోట విషంలా అనిపించింది ఆమె సమక్షంలో ఒక క్షణం కూడా ఉండలేని ఉండలేని అసహనం ఉంటాను హేమంతి థ్యాంక్స్ ఫర్ యువర్ కాఫీ అంటూ అక్కడి నుండి వడివడిగా కదిలి వెళ్ళిపోతున్న వైజయంతి వైపు అలా కొన్ని క్షణాలు చూసిన ఆమె కళ్ళల్లో సన్నటి కన్నీటి తెర రెండు రోజుల తర్వాత అమెరికా నుండి వంశీ ఫోన్ అమ్మా నీ పాస్పోర్ట్ పని అయిందా అయిపోయిందిరా నిన్న పోలీస్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది మరో రెండు మూడు రోజుల్లో పోస్ట్లో వచ్చేస్తుంది ఏమిటమ్మా గొంతు అలా డల్గా ఉంది ఆరోగ్యం బాగుందా హేమంతిని చూసినప్పటి నుండి తనకు మనసు బాగుండటం లేదు వంశీకి ఆ సంగతి చెప్పాలనిపించలేదు తనే ఇంతలా బాధపడుతుంటే వాడికి మానిపోతున్న గాయాన్ని తిరిగి రేపటం ఎందుకు బాగానే ఉన్నా అంటూ సమాధానమిచ్చింది సరే జాగ్రత్త అమ్మా పాస్పోర్ట్ రాగానే మెసేజ్ చేయి టికెట్ బుక్ చేస్తాను ఇదిగో చూడు వంశీ మరీ దగ్గరలో కొనేయకు ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి అన్ని టెస్టులు చేయించుకోమంటే చేయించుకోవాలి కదా సరేలే అమ్మ ఒక నెల రోజుల వ్యవధిలో కొంటాను శిఖరకు డెలివరీకి ఇంకా టైం ఉంది కదా బాయ్ అమ్మ అంటూ ఫోన్ పెట్టేశాడు వంశీ గతం కళ్ళ ముందు కదలాడుతుంటే నిస్సత్తువుగా సోఫాలో వాలిపోయింది వైజయంతి వంశీ ఒక్కగానొక్క కొడుకు తమకు తనది భర్తది ప్రేమ వివాహం ఇద్దరు గవర్నమెంట్ పీజీ కాలేజీలో లెక్చరర్లు తన భర్త సుకుమార్ మ్యాథ్స్ లెక్చరర్ అయితే తను ఫిజిక్స్ టీచ్ చేసేది ఆనందంగా సాగిపోతున్న తమ అనురాగ దాంపత్యానికి చిహ్నంగా వంశీ పుట్టాడు అత్తగారు మామగారికి కూడా సుకుమార్ ఒక్కడే మామగారు పోయారు అత్తగారు తమతో పాటే ఉండేవారు తను కాలేజీకి వెళ్ళిపోతే వంశీ సంరక్షణ బాధ్యత అంతా ఆవిడదే వంశీ పెరిగి పెద్దవాడవుతున్నాడు విలియన్ స్టూడెంట్ ప్రతి క్లాస్లోనూ టాపర్గా వస్తున్నాడు వాడు ఇంటర్ రెండో సంవత్సరంలో ఉండగా అత్తగారు హార్ట్ అటాక్ వచ్చి పోయారు ఇంటికి పెద్ద దిక్కుపోయారని తను చాలా బాధపడింది తనకు అత్తగారికి మధ్య ప్రేమాభిమానాలే తప్ప ఎటువంటి మనస్పర్ధలు లేవు అందుకే ఆవిడ లేని లోటు తనని చాలా కదిలించింది వంశీకి ఐఐటి ఖరగ్పూర్లో సీటు వచ్చింది అంతవరకు తమని ఒక్క క్షణం కూడా విడిచి ఉండని వాడు అంత దూరం చదువుకోవటానికి వెళతానంటే చాలా దిగులు పడింది సుకుమార్ తనను మెత్తగా మందులించాడు ఒక లెక్చరర్వి అయి ఉండి కూడా అలా దిగులు పట్టంలో అర్థం లేదు వైజు అంటూ వాడు మూడో సంవత్సరంలో ఉండగా ఒకరోజు సుకుమార్ తీవ్రమైన తలనొప్పితో వాంతి చేసుకుంటూ కాలేజీలో స్పృహ తప్పి పడిపోయాడు ఆ మేఘాల మీద హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు కానీ అప్పటికే అతని ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి బ్రెయిన్ హ్యామరేజ్తో చనిపోయినట్లు డాక్టర్లు నిర్ధారించారు వైజయంతి లోకమే చీకటైపోయినట్లు ఏడుస్తూ సొమ్మసిల్లిపోయింది ఆ రోజు ఉదయం ఇద్దరూ కలిసి టిఫిన్ చేస్తున్నప్పుడు సుకుమార్ తనను జోకులతో నవ్వించాడు ఎప్పుడూ ఆరోగ్యంగా నవ్వుతూ కనిపించే తన భర్త ఇంకా తనకు కనపడడన్న వేదన అల్లాడిపోయింది వంశీ కూడా ఢీలా పడిపోయాడు వంశీ కోసం తను ధైర్యం తెచ్చుకొని జీవనం సాగించేది ఖరగ్పూర్లో చదువు పూర్తి చేసిన తర్వాత పై చదువులకు యుఎస్ వెళతావా అంటే లేదు ఇక్కడే ఐఐఎంలో చదువుతా అన్నాడు కలకత్తాలో సీట్ వచ్చింది అక్కడ చదువు పూర్తి అవుతూనే హైదరాబాద్లో ఒక పెద్ద సంస్థలో మంచి ఉద్యోగం దొరికింది వాడి ఉన్నతిని ఎదుగుదలను చూసి మురిసిపోవటానికి తన భర్త లేడు కదా అని దుఃఖించేది కాలాన్ని నియంత్రించే శక్తి ఎవరికీ లేదు ఆఫీస్ పని మీద అనేక దేశాలు వెళ్ళి వస్తున్నాడు వంశీ ఉద్యోగం వచ్చి అప్పుడే ఐదు అయిపోయింది వాడికి పెళ్లి చేయాలన్న ఆలోచన రాగానే తనే అడిగింది నీ ఇష్టమమ్మా అనేసాడు వంశీ ఎందుకో తన పెళ్లి పైన ఎక్కువగా స్పందించటం లేదు మూడీగా ఉంటున్నాడు వర్క్ టెన్షన్ ఏమో అనుకుంది ఎవరిదో బంధువుల పెళ్లిలో హేమంతిని చూసింది చక్కని కనుముక్కు తీరు సహజమైన నవ్వుతో అందంగా కనిపించింది తల్లి తండ్రి ఆమె చిన్నతనంలోనే చనిపోతే బాబాయి పెన్ని హేమంతి బాధ్యతను తీసుకొని పెంచి పెద్ద చేశారు ఎంకాం పాస్ అయ్యి ఒక ప్రైవేట్ బ్యాంక్లో పనిచేస్తుంది హేమంతి హేమంతికి తండ్రి ద్వారా సంక్రమించిన ఆస్తిని బాబాయి జాగ్రత్తగా పరిరక్షిస్తున్నాడు హేమంతి నచ్చిందా వంశీ అని అడిగితే మౌనంగా తలూపాడు తప్పితే మరేమీ మాట్లాడలేదు హేమంతి కొత్త కోడలుగా ఆ ఇంట అడుగుపెట్టింది నిజంగా హేమంత ఋతువు వచ్చిందేమో అన్నట్లుగా ఇంట్లో ఒక్కటే సందడి అంతవరకు నిశ్శబ్దం రాజ్యం ఆ ఇంట్లో హేమంతి రాక కొత్త వెలుగులు విరచిమ్మింది అత్తయ్యా మీరు కూర్చోండి నేను చేస్తాను అంటూ తనని ఒక్క పని కూడా చేయనిచ్చేది కాదు ఆ అమ్మాయికి అన్ని పనులు వచ్చు ఎంతో ఆత్మీయంగా ప్రేమగా తనను చూసుకునేది హేమంతి రాకతో ఆ ఇంటి స్వరూపమే మారిపోయింది వారి పెళ్ళై సంవత్సరం పూర్తయింది అమెరికాలో స్థిరపడిన చెల్లెలు విశాల తనని అమెరికా రమ్మనమని వీసా అవి ఏర్పాటు చేసింది రెండు మూడు నెలలు ఉండి వస్తానని వంశీకి హేమంతికి చెప్పి బయలుదేరింది చెల్లెలి బలవంతం మీద ఆ నెలలు ఉండవలసి వచ్చింది ఆ నెలలు పూర్తి అయినాక తిరిగి వచ్చేసింది వచ్చేసరికి హేమంతి ఇంట్లో లేదు వంశీ ఇంట్లోనే ఉన్నాడు కానీ ఇల్లంతా ఏమిటో బోసిపోయినట్లుగా అనిపించింది తను అడపాదడపా అక్కడి నుండి హేమంతితో మాట్లాడుతూనే ఉంది తను వస్తానని తెలుసు కూడా ఇంట్లో లేదంటే వాళ్ళ బాబాయ్ ఇంటికి వెళ్ళిందేమో అన్న అనుమానంతో వంశీని అడిగింది హేమంత్ ఇక్కడి నుండి వెళ్ళిపోయిందమ్మా మేమిద్దరం డైవర్స్కి అప్లై చేశాం అని చెప్పేసరికి నిశ్చేష్టురాలైంది వైజయంతి ఏమిటి వంశీ డైవర్స్ ఏమిటి మీకు గాని మతిపోయిందా అంటూ గట్టిగా అరిచింది నేను చెప్తున్నది నిజమేనమ్మా తనకి నాతో కలిసి ఉండటం ఇష్టం లేదట తన మనసులో నేను లేనట పెళ్లికి ముందే తను ఎవరినో ప్రేమించానని చెప్పింది డైవర్స్ తీసుకుందామని తనే అంది ఒక వారం క్రితమే ఇక్కడి నుండి వెళ్ళిపోయింది వంశీ చెప్తున్నది వింటుంటే తన మనసు ముద్దుబారిపోయింది అంటే హేమంత్ చూపించిన ప్రేమ ఆత్మీయత అన్నీ నాటకమా తనకే ఇంత బాధగా ఉంటే వంశీ ఎంత తల్లడిల్లిపోతున్నాడో హేమంత్ని కావాలని కోడలుగా తెచ్చుకుంది కానీ తను ఇష్టం లేని పెళ్లి చేసుకొని నటించటం ఎందుకు ఆమె బాబాయి కలిసి హేమంత్ చేసిన పనికి నిలదీద్దామనుకున్న తన ప్రయత్నాన్ని వంశీ ఆపేశాడు అమ్మా తనకి ఇష్టం లేనప్పుడు నన్ను కాదనుకున్నప్పుడు ఇవి నిలదీయటాలన్నీ అవసరమా ప్రయోజనం లేనప్పుడు ఈ గొడవలన్నీ ఎందుకమ్మా అంటూ తనని ఆపేశాడు భర్త దూరమైనప్పుడు ఆ శూన్యతను భరించిన తను ఇప్పుడు హేమంత్ వెళ్ళిపోవటంతో ఏర్పడిన శూన్యతను మాత్రం భరించలేకపోతుంది హేమంత్ బెంగళూరు వెళ్ళిపోయిందని తెలిసింది కొన్ని నెలలకు ఇద్దరికి విడాకులు మంజూరయ్యాయి తను యాంత్రికంగా కాలేజీకి వెళ్ళి వస్తుందే కానీ ఏమీ ఉత్సాహం ఉండటం లేదు అప్పటికి హేమంత్ వెళ్ళిపోయి సంవత్సరం దాటిపోయింది వంశీ ఎలా తట్టుకున్నాడో కానీ మామూలుగానే వర్క్ టూర్లు అంటూ బిజీ అయిపోయాడు వంశీని అలా వదిలివేయటం భావ్యం కాదని ఒకరోజు వంశీ దగ్గర రెండో పెళ్లి ప్రస్తావన తెచ్చింది నేనే చెప్దామనుకుంటున్నానమ్మా నేను నా కొలిగి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను తనకు కూడా నేనంటే ఇష్టమే అని చెప్పేసరికి తను కాదనలేదు ఆమె మరాఠీ అమ్మాయి అని బాంబేలో పుట్టి పెరిగిందని చెప్పాడు పోనీలే వాడు ఇష్టపడ్డాడు అనుకుంటూ సింపుల్గా వాళ్ళిద్దరికీ వివాహం జరిపించింది హేమంత్కి శిఖరకు సహస్రం తేడా శిఖరలో అణువణువున అహంకారం మాటల్లో గర్వం తుణికిసలాడేది ఆమెలో హేమంత్ని చూసుకుందామని ప్రయత్నించి భంగపడింది తనతో అసలు మాట్లాడేదే కాదు ఎప్పుడైనా మరీ అవసరం అంటే ఒకటి అర అంతే ఏదో ఒక గెస్ట్ హౌస్లో ఉంటున్నట్లుగా ప్రవర్తించేదే తప్పితే ఇది నా ఇల్లు ఈ ఇంట్లోని వ్యక్తులు నావాళ్ళు అనే భావం ఉండేది కాదు పోనీలే ఆమె తనతో ఎలా ప్రవర్తించినా పర్వాలేదు వంశీతో బాగుంటే చాలు అని కోరుకుంది శిఖరలో అమెరికా వెళ్ళిపోవాలన్న ఆరాటాన్ని గ్రహించింది తను శిఖర ఎంత గట్టిగా ప్రయత్నించిందో తనకు తెలియదు కానీ వాళ్ళు పనిచేస్తున్న కంపెనీ ఇద్దరిని అమెరికాకు స్పాన్సర్ చేసింది కొద్ది కాలం ఉండి వస్తామమ్మా అంటూ వంశీ తనకు నచ్చ చెప్పాడు కొద్ది కాలం వాళ్ళు అక్కడే ఉండిపోయారు వాళ్ళు వెళ్ళి దాదాపు ఐదు సంవత్సరాలు పూర్తయ్యాయి శిఖర కన్సీవ్ అయిందని ఎనిమిది నెలలు పూర్తి అయ్యాయని డెలివరీ టైంకు రమ్మనమని వంశీ అడుగుతున్నాడు తను కూడా రిటైర్ అయి మూడు నెలలు అయింది పెళ్ళైన ఐదు సంవత్సరాలకు వంశీ తండ్రి కాబోతున్నందుకు ఒకవైపు సంతోషంగా ఉన్నా ఎప్పుడు ఫోన్ చేసినా ముక్తసరిగా మాట్లాడే శిఖర ప్రవర్తనకు తను బాధపడుతూనే ఉంది కానీ సరిపెట్టుకుంటుంది అమెరికా వెళ్లే రోజు దగ్గర పడటంతో షాపింగ్ చేద్దామని బయలుదేరింది ఆ రోజు ఆదివారం దీపావళి పండగ మరో నాలుగు రోజుల్లో ఉండటంతో షాపులన్నీ కిటకిటలాడుతున్నాయి తనకు శిఖరకు చీరలు కొందామని షాపింగ్ మాల్కి వెళ్ళింది షాపింగ్ పూర్తి చేసుకొని బయటకు వస్తున్న తరుణంలో ఎదురుగా హేమంతి అదే చెక్కు చదరని చిరునవ్వు అత్తయ్యా ఎలా ఉన్నారు ఆత్మీయంగా ప్రశ్నిస్తున్న హేమంతికి జవాబివ్వాలని అనిపించలేదు ఏ జ్ఞాపకాల జ్ఞాపకాల నుండి బయటపడాలని ప్రయత్నిస్తుందో తిరిగి తిరిగి అవే జ్ఞాపకాలు తనకి ఎదురుగా దోబూచలాడుతుంటే మాటలు రాని దానిలా రాయిలా నిలబడిపోయింది నా మీద కోపంగా ఉన్నారు కదూ అంటూ ప్రశ్నించిన హేమంతితో కోపం కాక ప్రేమ ఎలా ఉంటుంది హేమ ఎంతో ఇష్టంగా కోరి మరి నిన్ను కోడలుగా తెచ్చుకున్నాను ఎంతో మురిపంగా చూసుకున్నాం నిన్ను కానీ నువ్వు చేసిందేంటి ఏంటి నువ్వు వంశీని ఇష్టపడి పెళ్లి చేసుకోలేదని నీ మనసులో మరెవరో ఉన్నారని వాడితో సంసారం చేయలేనని చెప్పి పెళ్ళైన సంవత్సరం ఉన్న తర్వాత వాడిని విడిచి వెళ్ళిపోయావు నీకు ఇష్టం లేని పెళ్ళి వద్దని ముందే ఎందుకు చెప్పలేదు ఎందుకు తిరస్కరించలేకపోయావు ఎందుకు మమ్మల్ని మభ్యపెట్టావు నేను వంశీ ఎంత బాధపడ్డామో నీకు అర్థం కాదు అయినా ఎందుకులే పెళ్లి పెటాకులైపోయి ఆరు సంవత్సరాలు గడిచిపోయాక తలుచుకొని బాధపడితే మాత్రం ప్రయోజనం ఏముంటుంది కనుక నిరసన వ్యక్తం చేస్తూ మాట్లాడుతున్న వైజయంతిని ఒక్క క్షణం నేను చెప్పేది వింటారా అత్తయ్య అంటూ ఆపేసింది అత్తయ్య మీకు ఇలా గతం గురించి చెప్పాల్సిన పరిస్థితి ఎదురవుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు మీ ముఖంలో నా పట్ల కనిపిస్తున్న అసహ్యాన్ని కోపాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను మీలో నా తల్లిని చూసుకుంటున్నాను తల్లి ప్రేమ అంటే ఏమిటో రుచి చూడని నాకు హిమా తినుతల్లి అంటూ భోజనం తినిపించేవారు నా భార్యడు జుట్టుని చూస్తూ మురిసిపోతూ నాకు జడ అల్లేవారు ఒకసారి నాకు జ్వరం వచ్చి మూలుగుతుంటే రాత్రంతా నా పక్కనే కూర్చొని సపర్యలు చేశారు అటువంటి ప్రేమ శాశ్వతం అనుకున్నానే కానీ మూడునాళ్ళ ముచ్చట అవుతుందని అనుకోలేదు నేను మీ ఇంటి నుండి వెళ్ళిపోవటం మీకు తీరని ఆవేదన కలిగించిందేమో కానీ వంశీకి మాత్రం కాదు అతను నాతో వివాహానికి ముందు నుంచే తన కులిగ్ ఒక అమ్మాయితో రిలేషన్లో ఉన్నాడట మనసారా ప్రేమించిన అమ్మాయిని మర్చిపోలేక నన్ను తన భార్యగా మనసా వాచా స్వీకరించలేనని అతనితో నేను కాపురం ఎలా చేయాలి అప్పటికతనికి మార్పు వస్తుందని ఏడాది పాటు ఎదురు చూశాను కానీ మీరు అమెరికా వెళ్ళగానే అతను నాతో బిజినెస్ డీల్ మొదలుపెట్టాడు నష్టపరిహారంగా డబ్బు ఇస్తానన్నాడు తిరస్కరించాను విషయం తెలిస్తే మీరు విలువలాడిపోతారు మీ అబ్బాయిని అసహ్యించుకుంటారు నాకు తన ద్రోహం చేశాడని కుమిలిపోతారు మీరు బతిమాలో భామాలో వంశీకి నచ్చ చెప్పి సంసారం చేయించినా చేయించాలని ప్రయత్నించిన నేనంటే ఇష్టం లేని అతనితో జీవితాంతం ఎలా కలిసి ఉండగలను మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు ముక్కుబడిగా సాగే సంసారాలలో ఆనందం ఉంటుందా చెప్పండి అత్తయ్య అందుకే ఆ నెపమ మీద నా మీదే వేసుకొని నేను అతని జీవితంలో నుండి తొలగిపోయాను మీ అబ్బాయికి అన్నీ తెలుసు మీకు చెప్పలేదా మరి వైజయంతికి తల తిరిగిపోయింది వంశీ తనతో చెప్పింది వేరు హేమంతి తనతో ఉండటం ఇష్టం లేక వెళ్ళిపోయిందన్నాడు విడాకుల తర్వాత సంవత్సరానికి తన కొలిగంటూ శిఖరను తీసుకొచ్చి పరిచయం చేసి ఆమెను పెళ్లి చేసుకుంటానన్నాడు హేమంతి తనకు అన్యాయం చేసిందని తను మోసపోయానని పదే పదే అంటుండేవాడు ఎంత ఎంతబద్ధమాడాడు ఒక అమాయకురాలకి తీరని ద్రోహం చేసి ఆమె జీవితాన్ని అన్యాయం చేసినవాడా తన కడుపున పుట్టాడు చదువు నేర్పిన సంస్కారం ఇదేనా ఆ అమ్మాయినే చేసుకోవాలని తనేమి ఒత్తిడి చేయలేదు కదా ఆ రోజే నా కొలిగ్ని ప్రేమించాను హేమంతిని చేసుకోను అని చెప్పి ఉంటే ఇంత దారుణం జరిగేది కాదుగా అటువంటి వెధవపై కేసు పెట్టాలి హేమంతి కానీ ఎంత మంచి పిల్ల ఎంత చక్కటి వ్యక్తిత్వం నేను బాధపడతానని వాడు చేసిన తప్పుల్ని తన మీదే వేసుకొని ఇంకా తన మీద ప్రేమ చూపిస్తున్న హేమంతికి ఏమిచ్చి తన రుణం తీర్చుకుంటుంది హిమాలయం వంటి ఆమె వ్యక్తిత్వం ముందు తన దోషిగా నిలబడింది హేమంతితో తనకున్న అనుబంధం సంవత్సరమే అయినా ఎన్నో మధురమైన జ్ఞాపకాలను మనసులో దాచుకుంది ఎంతటి ప్రేమ అభిమానం చూపించేది హేమంతి ఇప్పుడు కూడా తనతో ఏ సంబంధమూ లేకపోయినా అత్తయ్య అంటూ ఆత్మీయ పలకరింపు శిఖర తెలుగు బాగా మాట్లాడుతుంది కానీ తనని ఆంటీ అనే పిలుస్తుంది అది కూడా ఎంతో అవసరం అయితేనే నీ భర్త పిల్లలు ఏం చేస్తున్నారు హేమంతి అన్న ప్రశ్నకు నేను పెళ్లి చేసుకోలేదు అత్తయ్య పెళ్లి మీద నమ్మకం పోయింది అనేసి అక్కడి నుండి వీడ్కోలు తీసుకుంది వైజయంతి ఏదో దృఢ నిశ్చయానికి వచ్చింది ఆ ఆలోచన రావటంతో మనస్సు తేలికైంది అమ్మా రేపే నీ ప్రయాణం అన్నీ సర్దేసుకున్నావా పాస్పోర్ట్ వీసా జాగ్రత్తగా నీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకో ఎప్పటికప్పుడు మెసేజ్ చేస్తూ ఉండు వంశీ నేను ఉయస్ రావడం లేదు ఇప్పుడే కాదు ఇంకెప్పుడు రాను ఇక నాకు నీకు ఏ సంబంధమూ లేదు అదేంటమ్మా జోక కాదు నిజం హేమంత్ గుర్తుందా ఒకప్పటి నీ భార్య ఇన్నేళ్ల తర్వాత కనబడింది అసలు విషయం తెలిసింది నువ్వు ఇంతటి నీచుడు అని ఇప్పటిదాకా తెలియదు ఉంటాను బై అంటూ ఫోన్ పెట్టేసింది వైజయంతి తన పాస్పోర్ట్ వీసా అన్నిటినీ చింపి అవతల పారేసింది హేమంత్ జీవితాన్ని ఒక అందమైన బాట ఏర్పరిచి ఆమెకు తగిన న్యాయం చేకూర్చే వరకు తనతోనే కలిసి ఉండాలని నిర్ణయించుకుంది కూడలిగా దూరమైన ఆ బంగారు తల్లిని కూతురిగా ఇంటికి తీసుకొచ్చుకోవాలని హేమంతి పనిచేసే పాస్పోర్ట్ ఆఫీస్కు ఆ క్షణమే బయలుదేరింది వైజయంతి కథ మీకు నచ్చిందా అండి సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకు తీసుకుంది కదండి వైజయంతి వంశీకి తను విధించిన శిక్ష సరైనదో కాదో మీరే చెప్పాలి మరి మీ అభిప్రాయం కామెంట్ చేయండి మీ శాంతి